హాయ్, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుని మనసారా కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో అరటి దూట నుంచి మనం ఒత్తులు ఎలా తయారు చేసుకున్నామని తెలుసుకుందాము. అరటి చెట్టు అనేది చాలా శుభసూచకం కదండి. అందులో నుంచి ప్రతి ఒక్క పార్ట్ మనకు ప్రతి ఒక్క పార్ట్ యూజ్ అవుతుంది. అందులో నుంచే మనకు ఈరోజు అరటి దూట, అరటి స్టెమ్ పైన లేయర్స్ ఆ దొప్పులన్నీ తీసేసి లోపల ఉన్న అరటి దూట అనేది ఉంటుంది. అందులో నుంచి మనము అది ఆ స్టెమ్ మనము జ్యూస్ చేసి లేకుంటే కూరలు వండుకొని కూడా తినచ్చు. ఏది వేస్టేజ్ అంటూ ఉండదు. అది నేను ఈరోజు జ్యూస్ చేసుకుంటున్నాను. అందుకే అది చక్రాలు చక్రాలుగా కట్ చేసుకొని అందులో నుంచి వత్తులు అయితే ఎలా తీసుకుందాం అనేది తెలుసుకుందాము. అంతకన్నా ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితేనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు, లైక్ కూడా చేయట్లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా ముందుకు వస్తుంది. ఇలా మనము అరటి దూట చక్కగా చక్రాలు చక్రాలుగా ఇలా కట్ చేసినామంటే చక్కగా దారం అనేది చక్కగా వస్తుంది. అది వచ్చేంత వరకు ఆ దారం మనం అలా తీస్తూనే ఉండాలి. అది చక్కగా వచ్చేస్తుంది. మనము ఇలా వచ్చినప్పుడే అంతా తీసేసుకొని మనం సన్నగా పేడుకునేసేస్తే సరిపోతుంది. అలాగే కూడా తీసేసేయవచ్చు. సన్నగా కూడా మనము దూటలో నుంచి సన్నగా తీస్తే కూడా పోగులుగా వస్తుంది. ఇలా చూడండి, అలా వస్తుంది. ఇలా సన్నగా ఒత్తులుగా రెడీ చేసేసుకుని మన ఇలా తేమగా ఉంటుంది కదా, ఇలా పచ్చిగా ఉన్నప్పుడే మనము రెడీ చేసేసుకోవాలి. ఒత్తులు రెడీ చేసేసి ఆరబెట్టేసుకున్నామంటే చక్కగా ఒత్తులు అయితే రెడీ అయిపోతాయి. ఇక ఇవి మనము మార్నింగు 6 నుంచి 7 గంటల మధ్యలో మనము దీపారాధన అయితే నిత్య దీపారాధన చేస్తూ ఉంటాం కదా. ఇలా చేసినట్లయితే మంచి శుభసూచకం అండి. ఈ అరటి నారతో కనుక చేస్తే లక్ష్మీదేవికి చాలా ప్రీతివంతము, విష్ణుమూర్తికి కానీ శివకేశవులకి చాలా చాలా ఇష్టము. మనకు ఏదైనా కూడా ఈ పితృదోషాలు అలా ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం ఈవినింగ్ టైంలో కానీ ఇలా దీపారాధన చేసుకున్నట్లయితే కనుక పితృదోషాలు కూడా మనకు తొలగిపోతాయి. శత్రు బాధలు, మెయిన్గా శత్రు బాధలకు అయితే చాలా ఇబ్బందులు పడుతుంటాం కదా, అలాంటి శత్రు బాధలు కానీ అలాంటివి ఏదన్నా ఉంటే కనుక ఇలా అరటి నారతో కానీ మనం దీపారాధన చేసుకున్నట్లయితే కనుక చాలా శుభసూచకం కూడా మనకు జరుగుతుంది, చాలా మేలు జరుగుతుంది, శత్రు బాధ అనేది కూడా తొలగిపోతుంది. ఇంకా శుభకార్యాలకి ఇలాంటి వాటికి మనము ఇలా ఒత్తులు కానీ అంటే వెలిగించుకున్నట్లయితే కనుక మనకు అన్నీ మంచి శుభ ఫలితాలే వస్తుంటాయి. ఎక్కువగా మనము కార్తీక మాసంలో అయితే కనుక ఇలాంటి అరటినార కానీ తీసుకొని దీపారాధన చేసినట్లయితే కనుక శివకేశవులకి అయితే చాలా ఇష్టం కాబట్టి ఈ అరటినార తో ఇలా తీసేసుకొని ఈ రెండేసి ఒత్తులుగా మనం తీసేసి విభూది ఉంటుంది కదండి, విభూదిలో చక్కగా అలా రుద్దేసి ఆరబెట్టేసుకున్నామంటే అవి ఆరినాక స్టిఫ్గా అయిపోతుంది. చూడండి, ఇట్లా ఇట్లా మనం తీయంగా వస్తూనే ఉంటుంది. వచ్చేంతవరకు మనము ఇలా పోగులు అయితే తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా చక్కగా మనం ఇలా పేడేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నామంటే చక్కగా ఒత్తులు రెడీ అయిపోతాయి. ఇవి రెండేసి ఒత్తులుగా మనం రెడీ చేసేసుకొని ఒకేసారి విభూతిలో అద్దేసి చక్కగా రుద్ది పెట్టేసుకున్నామంటే రెడీ అయిపోతాయి ఒత్తులు. ఈ ఒత్తులతో మనము ఇక చక్కగా మనము దీపారాధన అయితే చేసేసుకోవచ్చు. మనకు ఎక్కువగా ఒత్తులు కావాలంటే ఇంకా మన ఇంట్లో ఉంటుంది కదా పత్తి, అది కూడా కొద్దిగా కలిపేసుకొని ఎక్కువగా కావాలంటే కనుక ఇలా ఒత్తులు రెడీ చేసేసుకోవచ్చు. ఇలా మనకు ఆంజనేయ స్వామికి కానీ ఇలా ఒత్తులు పేడి మనము దీపారాధన నెయ్యిలో కానీ నువ్వుల నూనెలో మనం హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకొని మళ్ళీ దీపం వెలిగించుకున్నట్లయితే చక్కగా వెలుగుతుంది. చక్కగా అసలు ఆంజనేయ స్వామికి చాలా ప్రీతివంతము. మనకు శత్రు బాధలు అనేది ఉంటే కనుక ఆంజనేయ స్వామికి ఇలా దీపారాధన అరటినారతో చేసుకుంటే చక్కగా తగ్గిపోతుంది. ఇంకా ఈ వీడియో మీకు నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.